బెల్లంపల్లి వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని వన్ గ్రౌండ్ నుండి కాంట చౌరస్తా వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిసలు కావొద్దని కోరారు. మత్తు పదార్థాల నిర్మూలనకై అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎవరైనా గంజాయి వంటి మత్తు పదార్థాలు సేవించినా, విక్రయాలు జరిపిన పోలీసులకు సమాచారం అందించాలన్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు.
అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన
చేసుకోవడానికి మనకు ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడు ఇట్లాంటి మంచి కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ప్రతిజ్ఞ చేస్తాము, గంజాయి మేము తాగము, సమాచారం ఇస్తాము అంటే ఒక ప్రతిజ్ఞ బెల్లంపల్లి వన్ టౌన్ సిఐ గారు ఆ ప్రతిజ్ఞ చదువుతారు. ప్రతి ఒక్కరు చేతి ఒక చేయి పైకి లేవనెత్తి ఆ ప్రతిజ్ఞ చదువుదాము. ఓకేనా? రైట్.